యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా గోచారీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కలయిక అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది. గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల మీద ప్రభావం చూపిస్తూ ఉంది. నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది. పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం, కర్మ ఇతిహాసాన్ని అనుసరించి, కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. కావున ప్రధానంగా పూర్వజన్మలో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాత కృత సర్వ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలనే ఉంటాయన్నమాట. సంచిత ప్రారబ్ధ కర్మలు అనేది తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మల అధిష్టానంగా ఉంటాయి అన్నమాట. దాన్ని దాన్ని ఈ యొక్క కర్మ శేషాన్ని నుంచి బయటపడడానికి, పాపకర్మ కానీ దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి, కర్మ నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాలకి ఆధార ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాల యొక్క ఆ ఆధీనంలో అనే యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం, ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాన్ని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది. ప్రధానంగా ఈ రోజున మనమంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతుంది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ పదిహేడో తారీఖు కానీ పదిహేను పద్దెనిమిదో తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది. బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం. ఉచ్చ స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో విపరీత బలంగా ఉంటారన్నమాట. ఉచ్చ స్థానంలో అంతా కూడా ఆ కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా అధికంగా బలంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు. గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటారు? పుత్ర కారకుడుగా ఉంటారు, పుత్ర సంతాన సంతాన కారకుడుగా మరియు వేద పట్టణానికి కారకుడుగా, సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది. సకల విద్యాది దేవతగా ఉండడం జరుగుతుంది. సకల వేద జ్ఞానము, మంత్రపఠనము, మంత్రసిద్ధి, మంత్రయోగం కోసం అని చెప్పేసి బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగకరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. బుధాదిత్య యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాలి. ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోగకరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరియు కొంతమంది కంటే గారు బృహస్పతి యోగకరంగా ఉంటే కనుక మంచి అధ్యాపక అధ్యాపక జీవనం అనేది ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది విధానం అనేది ఉంటుంది. టీచర్గా కానీ, లెక్చరర్గా కానీ ఉండడం, ప్రొఫెషన్గా ప్రధానంగా ప్రొఫెసర్గా ఉండడం, మంచి డాక్టరేట్ పొందడం కానీ, విద్యలో ఉన్నత స్థితి కలగడం కానీ, విద్యలో ఉత్తీర్ణత కలగడం కానీ, మంచి అవకాశాలు సిద్ధించడం కానీ, విదేశంలో స్థిరత్వం లభించడం కానీ ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి. కొన్ని గ్రహాల యొక్క కలిగి కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణకారకుడు, బృహస్పతి అంతా కూడా శీఘ్ర కళ్యాణకారకుడు. ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా చూసాల్సింది గోచార రీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉన్నారా లేదా, శుక్రబలం యొక్కరంగా ఉందా లేదా. ఒక జాతకుడికి అంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు. బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధి కారకుడు అవుతాడు. ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానానికి కారణం అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా. గోచార రీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉంటే కనుక ధనాదాయానికి కారకుడు, లక్ష్మీ కారకుడుగా అవుతాడు. ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి యొక్కరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు కనుక విపరీత రాజయోగాన్ని అత్యధికంగా రాజయోగం వచ్చే విధంగా, అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా, ధన ధాన్యాది సమృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది. విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది. విపరీత రాజయోగం ఇచ్చే విధంగా, అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా, కొన్ని గ్రహాలకి కనుక రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్రయుక్తంగా మారుతున్నాడు. కావున గురుపుష్య యోగం అనేది సంభవిస్తుంది అక్టోబర్ పద్దెనిమిది రోజున. ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఏ రకంగా ఉంటుంది, ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు అనేది జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా పదిహేడు ఇరవై నాలుగు తారీఖు దాకా బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి యోగకరంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది. ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా మారుతుందని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు, సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి జాతకులకి గోచారరీత్యా బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా జరుగుతుంది. కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు జరుగుతుంది. కావున అక్టోబర్ నెలలో మార్పు జరుగుతుంది. ప్రధానంగా అతిచారంలో సంచారం చేసేటప్పుడు మీకంతా కూడా విపరీత రాజయోగం ఇచ్చే విధంగా మార్పు జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా యోగకరంగా మారుతుంది. మీకంతా కూడా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి, వృషభ రాశి జాతకులకి గోచారరీత్యా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. విద్యలో మార్పులు జరగడానికి, ప్రధానంగా చూసుకుంటే విదేశంలో స్థిరత్వం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు జరిగి మీకంతా కూడా ప్రమోషన్స్ రావడానికి కూడా ప్రయత్నాలు మొదలు పెట్టుకోవచ్చు. మంచి అవకాశాలు తీస్తాయి. మీ యొక్క మిత్రుల యొక్క సహాయ సహకారాలు అంతా కూడా అందుతాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారంతో మీరంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగంతో మంచి మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటూ ఉంటారు.
ప్రధానంగా వృషభ రాశి జాతకులు మహాలక్ష్మీదేవి ఆరాధన తామర పూలతో చేసుకోవడం, మారేడు దళాలతో చేసుకోవడం వల్ల మంచి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఈ యొక్క కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకుంటూ ఉంటారో అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. వృషభ రాశి జాతకులు ముఖ్యంగా మీరంతా కూడా శుక్రుడికి జపాలు చేర్చుకోవాలి. ప్రధానంగా బృహస్పతికి, చంద్రగ్రహానికి, రాహుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క సకల గ్రహశాంతి కలగడానికి ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవే నమః, పూషాయ నమః, ప్రచండ తేజసే నమః, మార్తాండాయ నమః, సర్వలోక పితామహాయ నమః నామాలతోటి ప్రతినిత్యం కూడా సూర్య భగవాను నమస్కారం ఆచరించండి. సకల గ్రహదోష నివారణకి బృహస్పతి అనుగ్రహం వల్ల శీఘ్ర మంచి ఫలితాలు పొందడానికి, అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి, సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడానికి, కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోండి. స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని అంతా కూడా దత్తాత్రేయ నామాన్ని అంతా కూడా ఆచరించుకోవడం, దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. తద్వారా మీకంతా కూడా మంచి గురుకటాక్షం లభిస్తుంది. మంచి వివాహాది శుభకార్యాలు కలగడానికి, ఇంట్లో మంచి శుభకార్యాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది. సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. శివపార్వతి కళ్యాణం అంతా కూడా పుణ్యక్షేత్రంలో ఆచరించుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగము, వృత్తిలో అభివృద్ధి కలిగి, వ్యాపారంలో అభివృద్ధి కలిగి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకున్న వాళ్ళకి జాతకరీత్యా సర్వగ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి శత్రుబాధ, శత్రుభయం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకున్న వాళ్ళకి ఈ యొక్క వ్యాపారంలో కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక సినీ రంగంలో మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకుంటారో రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు, ఈ యొక్క లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. గణపతి ఆరాధన విశేషంగా చేసుకోవాలి మీరంతా కూడా. ఎవరైతే మహాగణపతి ప్రీతికరంగా ఉండ్రాళ్లను నివేదన చేస్తూ ఉంటారో మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.